సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆత్రేయపురం ఉత్సవం పేరిట 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ రోజు జనవరి 11, 12, 13 తేదీల్లో 3 రోజుల పాటు ఈ ఉత్సవాల నిర్వహణలో భాగంగా ఈ రోజు ఇక్కడ స్పీడ్ బోటు అనేది ఏర్పాటు చేశారు. లొల్లలాకుల వద్ద నుండి ఇక్కడ ఆత్రేయపురం రేవు వరకు కూడా ఈ స్పీడ్ బోటు ఏర్పాటు చేశారు. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. ఇది ఇచ్చిన పర్యాటకుని ఎలా ఆకర్షిందనే దానిపై వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమండ్రి నుంచి వచ్చామండి.
ఈ స్పీడ్ బోట్ ఎలా?
ప్రేక్షకులు అంతా రెస్పాండ్ అంతా కూడా మాకు బాగా నచ్చిందండి. ఇక్కడ మనకి లోకల్ పొలిటీషియన్స్ కూడా బాగా మనకి సపోర్ట్ గా ఉన్నారండి. అంతా కూడా ఓవరాల్ గా పర్లేదండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ బాగా ఆకర్షణగా ఫీల్ అవుతున్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చేయాలనే భాగంలో ఇక్కడ ఏర్పాటు చేసినట్టు ఎమ్మెల్యే సత్యనారాయణ గారు తెలిపారు. అయితే ఈ పర్యాటకంగా ఏర్పాటులో భాగంగా ఈ స్పీడ్ బోట్ అనేది ఈ ఉత్సవాలు 3 రోజులు ఏర్పాటు చేస్తారా, ఇంకా కొనసాగింపు ఉంటుందా?
అంటే మన వాళ్ళు మాట్లాడారండి, ఎవ్రీ వీకెండ్స్ ఇక్కడ పెట్టమని చెప్పేసి దాన్ని బట్టి ప్లాన్ చేస్తామండి. ఇక్కడ మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా మంచి మంచి సపోర్ట్ గా ఉన్నారు. ఇన్కేస్ వాళ్ళు చెప్తే కనుక దాన్ని బట్టి మా మేనేజ్మెంట్ ఒకసారి మాట్లాడి అది కూడా మనం ఇక్కడ అరేంజ్ అయ్యేలా చూస్తామండి.
వచ్చే పర్యాటకులు స్పందన ఎలా ఉంది స్పీడ్ బోట్?
స్పందన అయితే చాలా బాగుందండి. పిల్లల నుంచి పెద్దలు అందరూ కూడా చాలా బాగా ఫీల్ అవుతున్నారు. వచ్చిన వాళ్ళు ఇప్పుడు మన పొలిటీషియన్స్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనకి బోటింగ్ ఎవరి వీకెండ్స్ ఇక్కడ ఉండేలా ప్రొవైడ్ చేయమని అడుగుతున్నారు. దాన్ని బట్టి మేము కూడా చూస్తామండి, నెక్స్ట్ నుంచి ప్లాన్ చేస్తాం.
అలాగే ఎన్ని రకాల బోట్లు ప్రొవైడ్ చేయారు, అలాగే రేటు వివరాలు?
మనం ప్రస్తుతానికి అయితే 3 బోట్లు ఇక్కడ పెట్టామండి. ఒక 3 టైప్ ఆఫ్ బోట్స్ ఉన్నాయి. స్పీడ్ బోట్ వచ్చేసి పర్ హెడ్ 200 పెట్టామండి. లాబ్స్టర్ వచ్చేసి పర్ హెడ్ 150 పెట్టాము. అండ్ జెట్ స్కీ వచ్చేసి పర్ హెడ్ 400 పెట్టామండి. అందరికీ రీజనబుల్ గా ఉండేలాగానే రేట్స్ అన్ని కూడా కన్వీనియంట్ గా ఉండేలాగానే పెట్టామండి.
ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ఈ రోజు మొదటి రోజు ఈత పోటీలు, అలాగే రంగవల్లిలు ప్రారంభించడం జరిగింది. ఈ 3 రోజుల పాటు దీంతో పాటుగా ఈ స్పీడ్ బోట్ అనేది పర్యాటకులను ఎంతో ఆకర్షిందని చెప్పాలి. చుట్టూ పచ్చని చెట్లు, అలాగే కాలువలో ఈ స్పీడ్ బోట్లో విహరించడానికి మంది పర్యాటకులు రావడం జరిగింది. అలాగే ఉదయం నుండి కూడా ఈ బోటుకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పొచ్చు.
ఇక్కడ
న్యూస్
ముందుకెళ్ళి ఏమన్నా ఇక్కడ పొరపాటు కూడా
ఇక్కడ. సార్ ఎవరెళ్తారు?
చిన్న బోట్.
కావాలి. కావాలి. సరే, ఉంటాను.